Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆక్షన్, ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ అండ్ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఒక 2-3 మండీల్లో 300 రూపాయలు అయితే పడిందండి. అండ్ ఆ తర్వాత టాప్ రేట్లు అంటే టూ సూపర్ టాప్ రేట్లు తీసుకుంటే కనుక 250, 260, 270, సో ఈ విధంగా అనమాట. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్. ఇక ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ ఎక్కువగా అందినటువంటి టమోటా ధరలు తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు యావరేజ్ నడిచింది అని చెప్పొచ్చండి. క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక ప్రతి ఒక్క లాటు 180 రూపీస్ పైన, అంటే 180 రూపాయల పైన వెళ్తోంది. ఇక కొంచెం క్వాలిటీలు తక్కువగా ఉన్నటువంటి వచ్చేసి 50 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 250 రూపాయల వరకు యావరేజ్ పడుతున్నాయి. అండ్ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.